Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు చక్క, ఓకేనా? సో ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఏంటి ఇంత స్పెషల్గా రెడీ అయ్యా అని అనిపించిందా మీకు? ఎస్, నేనైతే స్పెషల్గానే రెడీ అయ్యా. ఎందుకు అనుకుంటున్నారా? ఎవరి కోసమో ఎందుకు రెడీ అవుతా, నేను నా కోసమే సెల్ఫ్. సో చాలా డేస్ అయింది, ఎప్పుడు కూడా ఎవరో ఏదో మనకి కాంప్లిమెంట్స్ ఇస్తారు అని రెడీ అవుతారు అమ్మాయిలు, అది 100%. దానికంటే ముందుగా మనకి మనము సెల్ఫ్గా రెడీ అయితే ఆ లుక్కే వేరబ్బా. సో అందుకే అనమాట. యా, ఇప్పుడు మంచిగా రెడీ అయ్యి ఎలా పెడుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. సో యా, మర్చిపోకుండా నా డ్రెస్ ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది, డ్రెస్కి తగ్గట్టు చూసారా matching neck set, ear rings చాలా చాలా క్యూట్ ఉన్నాయి కదా. సో నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది అనమాట ఈ డ్రెస్ అండ్ ఇయర్ రింగ్స్ మొత్తం అంతా కూడా ఎలా ఉందో ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఓకేనా? సో అది అనమాట. యా, ఇంకొకటి ఏంటి అని అనుకుంటే, ఎస్, ఇక్కడ అబ్బాయిలకి ఒక క్వశ్చన్, అదే అలాగే ఆడవాళ్ళకి కూడా ఒక క్వశ్చన్ అనమాట. సేమ్ క్వశ్చన్ ఇద్దరికి కూడా. ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, నాకు ఒక డౌట్, అదే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇంతకీ ఆ డౌట్ ఏంటి అని అనుకుంటున్నారా? ఆడవాళ్ళు ఎస్పెషల్లీ బయలుదేరుతారు కదా, అది వాళ్ళ కోసమే బయలుదేరుతారా లేకపోతే ఎదుటి వాళ్ళు మంచిగా పొగడాలి అని బయలుదేరతారా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎస్, నేనైతే 100% చెప్తా, కంపల్సరీ ఇలా బయలుదేరి అలా వెళ్తూ ఉంటే కంపల్సరీ ఎవరో ఒకరు పొగడాలి అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో అది అనమాట. ఇంకొకటి ఏంటి అని అంటే సెల్ఫ్ దీని కూడా రెడీ అవుతారు. ఫస్ట్ వాళ్ళది వాళ్ళది రెడీ అవుతూ అద్దంలో చూసుకొని ఇలా మురిసిపోతూ వావ్ ఎంత బాగున్నానో అని చెప్పి అని అలా బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత వావ్ ఏముందిరా ఇలా అలా అని కమెంట్ చేస్తూ ఉంటే అలా అని లోపల లోపలే సిగ్గులు మొగ్గలవుతూ ఉంటే, బట్ బయటికి మాత్రం ఇలా ఒక లుక్ ఇస్తారనమాట కదా. ఆడవాళ్ళు అంతే కదా. ఎస్, అయినా సరే అబ్బాయిలు ఏమైనా ఎస్, అయినా అబ్బాయిలు ఏమైనా తక్కువ తిన్నారా? వావ్, మీరు రెడీ అయ్యేది మా కోసమే కదా, మళ్ళీ ఎందుకు అంత లెవెల్ అని చెప్పి అనుకొని అలానే వెనక వెనకాతల వస్తూ ఫాలో అవుతూ ఉంటారనమాట. వీళ్ళు అమ్మాయిలు చూసి చూడనట్టుగా కొంటే చూపుతో కొంటే చూపుతో అని చెప్పి అని ఇలా చూసి చూడనట్టుగా చూస్తూ చూస్తూ ఉంటారనమాట. లోపల మాత్రం అబ్బాయి ఒకవేళ అక్కడే కమన్ చేసి తిన ఇలా చూసేసరికి ఆగిపోయాడే అనుకో, అయ్యో ఏంటి రావట్లేదా, వస్తున్నాడా, చూద్దామా, అమ్మో వద్దులే ఏమనుకుంటాడు, ఎలాగోలా ఇలా చూస్తారనమాట. చూసేసరికి వాడు రాలేదు అనుకునేసరికి అబ్బా కొంచెం లెవెల్ తగ్గించవచ్చు కదా, మరీ ఎక్కువ చేశానేమో పాపం భయపడిపోయినట్టున్నాడే అలా అనుకుంటారనమాట. ఎస్, అలానే అబ్బాయిలు వచ్చారనుకోండి, వావ్ అని చెప్పి లోపల లోపల ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఇంకా వయ్యారాలు నడకలు ప్రారంభిస్తూ అసలు ఇంకా ఆ అబ్బాయిని వెనకాతల ఫాలో అవుతూనే చేస్తారనమాట వీళ్ళు. అసలైంది ఎవరిలో ఉంది? అమ్మాయిలోనే ఉంటుంది. సో ఇది అనమాట మొత్తానికి ఇన్ని రకాలుగా అబ్బాయిలు అమ్మాయిలు కూడా ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారనమాట. అదే అమ్మాయి స్టార్టింగ్లోనే కొంచెం కళ్ళు ఎర్రగా చేసి చూస్తే అబ్బాయి ఏం చేయలేడు. కొంతమంది అబ్బాయిలు అయితే ఓ నువ్వు చూస్తే మేము భయపడిపోవాలా ఏంటి, ఆహా అవునా అలా అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో కొన్ని మెమరీస్ షేర్ చేసుకుంటా. నేను నా కాలేజ్ డేస్లో ఉండేటప్పుడు ఏంటి అని అంటే, అప్పటి వరకు మిషనరీ కాలేజ్ స్కూల్స్ అనమాట. తర్వాత ఇంటర్ ఒక్కటే కోయడ్ అనమాట. అక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే అబ్బాయిలు టీజింగ్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. చేస్తూ ఉండేటప్పుడు నేను చెప్పేదాన్ని, నేను సార్తో చెప్తాను అనేదాన్ని అనమాట. అలా అన్న తర్వాత ఏమైందంటే కొన్ని డేస్కి వెంటనే అబ్బాయిలు ఎలా కౌంటర్లు ఇచ్చేవారు తెలుసా, అయ్యయ్యో నేను సార్తో చెప్తాను, అరే అమ్మాయిని ఏమీ అనకండ్రా, అసలే సార్ అమ్మాయి అనమాట, అలా అనేవాళ్ళు అనమాట. ఓకే, అప్పుడు అనిపించింది ఓకే మనమే హ్యాండిల్ చేయాలి వీళ్ళని, సార్ అను లేకపోతే ఇంకెవరో వస్తున్నారనో ఇంకా ఎవరికో చెప్తున్నాను అంటే వీళ్ళకి ఇంకా లెగిస్తుంది అని అర్థమైందనమాట. సో ఇలా ఉంటారనమాట అబ్బాయిలు.
ఇలా అయితే నేను నా లైఫ్లో అయితే జరిగే ఒక చిన్న మెమరీ అనమాట ఇది. అఫ్కోర్స్ ఇంకా ఉన్నాయి, చాలా మెమరీస్ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మీతో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కలా షేర్ చేస్తూ ఉంటా. మీకేమైనా కాలేజ్ డేస్లో అమ్మాయిలకి అబ్బాయిల ఇది కానీ, అబ్బాయిలకి ఏమైనా ఎక్స్పీరియన్సెస్ జరిగినవి ఎలా అని ఏమైనా ఉంటే నాకు జస్ట్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇదేంటంటే మనం వినడమే కాకుండా, మనకి జరిగిన ఎక్స్పీరియన్సే కాకుండా, ఎవరైనా వింటూ ఉన్నా చదువుతూ ఉన్నా ఏదో ఒక వైబ్రేషన్ వస్తుంది అబ్బా ఇక్కడ కదా. అది దానికి ఏజ్తో సంబంధం ఉండదు, ఏమీ ఉండదు. సో ఎప్పుడు ఇక్కడ ఒక ప్లేస్ అనేది ఉంటూ ఉంటుంది అనమాట. సో అలాగే ఇంకా ఏంటంటే చాలా చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. ఒక లావుగా ఎప్పుడు ఏంటో అర్థం కాదు, ఫ్రెండ్స్లో కూడా ఒక లావుగా ఉన్న అమ్మాయికేమో సన్నగా ఉన్న అమ్మాయి వస్తూ ఉంటుంది, పొడవుగా ఉన్న అమ్మాయికేమో పొట్టిగా ఉన్న అమ్మాయి వస్తూ ఉంటుంది. సో ఇలాంటి చాలా కాంబినేషన్స్ రన్ అవుతూ ఉంటాయి కదా. సో అలా అనమాట. ఎందుకు చెప్తున్నా అంటే చూసేటప్పుడు చాలా మూవీస్లో కూడా అలానే చూపిస్తూ ఉంటారు, బయట కూడా ఓకే బయట జరిగినవి అలా చూపిస్తారేమో అని నాకు అప్పుడు అర్థమైంది. సో అది అనమాట ఈరోజు వీడియో. నచ్చిందా చెప్పు, నచ్చితే ఏం చేయాలి? డెఫినెట్లీ లైక్ చేయండి. సో ఇది అనమాట ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చితే కనుక, నచ్చడం అంటే డెఫినెట్లీ నచ్చితే ఉంటుంది. ఎస్, నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. నా favourite colour one of purple అనమాట, పర్పుల్, వైలెట్. సో ఇలా మరి మీ ఫేవరెట్ కలర్ ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? సో ఇది ఈరోజు వీడియో అనమాట. మరి ఇంకేంటి, మీకు జరిగిన లైఫ్లో జరిగిన ఇలా చిన్న చిన్న కుంటి కుంటి పనులు ఏమైనా ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. నేను షేర్ చేసుకున్నాను కదా అలానే అనమాట. సో ఇది ఈరోజు వీడియో. యా బాగుంది కదా? ఎస్, ఇదే అనమాట నా లుక్. ఎస్, ఓకే, మరి ఉండనా? Bye, have a nice day, thank you, bye bye. So అది అనమాట. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా యూట్యూబ్ గురించి అయినా ఇంకా దేని గురించి మాట్లాడాలి అనుకున్నా నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. అక్కడ నా ఐడి ఏంటి అంటే ismart durga vlogs అని ఉంటుంది. సో అక్కడికి వచ్చి మీరు మీ డౌట్స్ అలా ఏమైనా ఉన్నా అడగచ్చు అనమాట. సో ఇది వీడియో.